Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టింది నిర్మలా సీతారామనమ్మ. ఈసారి కేంద్ర బడ్జెట్లో ఇంటెలిజెన్స్ బ్యూరో కేటాయింపుల్ని భారీగా పెంచారు. నిజంగా ఇది దేశ అంతర్గత భద్రతా ముఖ చిత్రంలో ఒక కీలక పరిణామం, అంటే చాలా గొప్ప నిర్ణయం అని చెప్పొచ్చు. గతంతో పోలిస్తే 65% నిధులను పెంచారు. ఇది కేవలం 65% అని కనిపించే అంకెలకు సంబంధించిన విషయం కాదు, ప్రభుత్వ ప్రాధాన్యతల్లో వచ్చిన పెద్ద మార్పు అని చెప్పొచ్చు. దీని మీద సమగ్ర విశ్లేషణను ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తా. ఇలా నిధులు పెంచడానికి కారణం ఏంటి అంటే చాలా కారణాలు ఉన్నాయి. పెరుగుతున్న గ్లోబల్ థ్రెట్స్, పాత పద్ధతులతో భద్రతను పర్యవేక్షించడం కష్టం. ఒక పక్క నుంచి పాకిస్తాన్, మరో పక్క నుంచి బంగ్లాదేశ్, ఇంకో పక్క నుంచి చైనా, అటు పక్క నుంచి అమెరికా ఏదో రకంగా భారత్ మీద కక్ష సాధింపులు చేయాలి అని చూస్తున్న టైంలో పాత పద్ధతిలోనే ఉంటాం, పాతగా బడ్జెట్ పెడతాం, ఎక్కువ కేటాయించడం అంటే కుదరదు అంటే కుదరదు. ఈ దేశాన్ని రక్షించుకోవడానికి గ్లోబల్ థ్రెట్స్ నుంచి గట్టి ఆర్థిక వనరులు కావాలి, అది ప్రభుత్వం గుర్తించింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావాలి, బిగ్ డేటా ఎనలిటిక్స్ కావాలి, సైబర్ సెక్యూరిటీ టూల్స్ కావాలి. ఇవన్నీ కొనాలంటే భారీగా నిధులు కావాలి. అంతేనా? క్షేత్రస్థాయిలో సమాచార సేకరణ కోసం సిబ్బంది సంఖ్యను పెంచాలి, వాళ్ళకు శిక్షణ ఇవ్వాలి. వేరే దేశాల్లో ఎదురవుతున్న ప్రాక్సీ వారిని తిప్పికొట్టడానికి ముందస్తు సమాచారం ఇవ్వడానికి గూఢచార వ్యవస్థను బలోపేతం చేయాలి. అలాంటప్పుడు వాళ్ళకు ఖచ్చితంగా కొంత బడ్జెట్ కేటాయింపు చాలా అవసరం, కొంత పైసలు చాలా అవసరం. సాధారణంగా రక్షణ రంగం అంటే సరిహద్దుల వద్ద సైన్యం అనుకుంటాం, కానీ అంతర్గత భద్రత అనేది దేశం లోపల జరిగే అలజడులను అరికట్టడం. దీనికి భారీ కేటాయింపులు చాలా చాలా అవసరం. ఉదాహరణకు చెప్తే చూడండి, సైబర్ టెర్రరిజం అడ్డుకోవడానికి డిజిటల్ ఆర్థిక వ్యవస్థ పెరగాలి, క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగాలి, వాటిపై జరుగుతున్న దాడులను ఆపడానికి పవర్ గ్రిడ్లు, బ్యాంకింగ్ ఇలాంటి వాటిపై జరుగుతున్న దాడులను ఆపడానికి. అంతేకాదు, డ్రగ్స్ స్మగ్లింగ్ ద్వారా వచ్చే డబ్బు ఉగ్రవాదానికి వెళ్లకుండా నెట్వర్క్లను ఛేదించాలి, డ్రగ్స్ స్మగ్లింగ్ని ఆపాలి, యాంటీ రాడికలైజేషన్ ఆపాలి. ఇవన్నీ ఆపాలి, పసిగట్టాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా దీనికి అంటూ ఒక పెద్ద మొత్తంలో నిధులు అవసరం. అది చాలా క్లియర్గా భారత్ చేసి చూపిస్తోంది. ఇప్పుడు మేము రక్షణ రంగానికి కేటాయించిన నిధులతోటి మనం ఎంత సమకూర్చుకున్నాం అనేది పక్కన పెట్టేస్తే ఆ నిధులు చూసే మన శత్రు దేశాలు భయపడేలాగా చేసింది.
సంక్షిప్తంగా చెప్పాలంటే భారత్ ఇప్పుడు రియాక్టివ్ సెక్యూరిటీ అంటే సంఘటన జరిగిన తర్వాత స్పందించడం నుంచి ప్రొయాక్టివ్ సెక్యూరిటీ, సంఘటన జరగక ముందే ఆపడం వైపు అడుగులు వేస్తుంది. అందుకోసమే 6,300 కోట్ల రూపాయల కేటాయింపును ఆ దిశగా బలమైన పునాది వేసింది. బలమైన ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉన్న దేశం యుద్ధం చెయ్యకుండానే సగం విజయం సాధిస్తుంది. ఆ విషయాన్ని నరేంద్రుడు కనిపెట్టాడు కాబట్టి 6,300 కోట్ల రూపాయలను ఆ దిశగా కేటాయించి శత్రు దేశాలతో సగం విజయాన్ని సాధించేశారు. సాంప్రదాయ నిఘా పద్ధతుల కంటే ఇప్పుడు టెక్ ఇంటెలిజెన్స్ ప్రాధాన్యత కలిగి ఉంది. ఐబీ అత్యాధునిక సాఫ్ట్వేర్లు, encrypted communication systems, satellite imagery విశ్లేషణ వీటన్నిటిలో పెట్టుబడి పెట్టే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్, ఈశాన్య రాష్ట్రాలు, చైనా సరిహద్దు వెంబడి ఉన్న ప్రాంతాల్లో హ్యూమన్ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ని బలోపేతం చేయడానికి నిధులు ఉపయోగపడతాయి. స్థానిక సమాచార వ్యవస్థను మెరుగుపరచడం ద్వారా చొరబాట్లను ముందే పసిగట్టొచ్చు. వివిధ రాష్ట్రాల పోలీసులు మరియు ఇతర కేంద్ర సంస్థల మధ్య సమాచారాన్ని పంచుకుని మల్టీ ఏజెన్సీ సెంటర్ని మరింత ఆధునీకరించడానికి దోహదపడతాయి. దీని ద్వారా ఏదైనా సమాచారం ఇట్లా రాగానే మీకు తెలుసు కదా, ఎక్కడో గుజరాత్లో ఒక ఉగ్రవాది పట్టుబడితే వెంటనే దానికి సంబంధించి హైదరాబాద్లో సెర్చ్ ఆపరేషన్స్ జరుగుతాయి. ఇక్కడ ప్రసాదంలో విషం కలపాలనేటువంటి పట్టుకుంటారు. ఇలాంటి వాటికి ఈ కమ్యూనికేషన్ కోసము ఎక్కువ ఖర్చు చేయాలి. అప్పుడే దేశం లోపల ఉగ్రవాదాన్ని అణచడం చాలా క్లియర్ అవుతుంది. దేశ భద్రతకు ముప్పు కలిగించే విధంగా జరిగే అక్రమ నగదు చలామణిపై నిఘా ఉంచాలి. ఇవన్నిటినీ ఆలోచించే ఈ దేశ రక్షణ కోసం బడ్జెట్ లక్ష్యాన్ని పెట్టారు. 65% పెంపు అనేది సాధారణమైన విషయం కాదు. ఇది భారత ప్రభుత్వ అంతర్గత భద్రతా విషయంలో జీరో టాలరెన్స్, భద్రత విషయంలో నో కాంప్రమైజ్, ఎవడైనా సరే ఊరుకునే ప్రసక్తే లేదు అనే పాలసీని అనుసరించి స్పష్టం చేసింది. దేశం ఆర్థికంగా ఎదుగుతున్న కొద్దీ దాన్ని అస్థిరపరిచే శక్తులు కూడా పెరుగుతాయి. కాబట్టి వాటిని అడ్డుకోవడానికి ఐబీ వంటి సంస్థలు ఆర్థికంగా, సాంకేతికంగా బలంగా ఉండడం అత్యవసరం. అందుకే భద్రత, భారత భద్రత విషయంలో రాజీ పడలేదు భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ. దానికి తగ్గట్టుగానే నిర్మలా సీతారామనమ్మ బడ్జెట్ కేటాయించింది 6,300 కోట్లని. ఇప్పుడు అర్థమైందా మన బడ్జెట్ అనేది మన రేపటి భవిష్యత్తు కోసం ఏ రకంగా ఆలోచించి తయారు చేశారు అనేది? ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మందికి రోజు చెప్తున్నానండి, R Voice group of channels, R Voice, R Political, R Samskruthi, ఈ మూడు మన ఛానల్సే. సబ్స్క్రిప్షన్ విషయంలో, వ్యూవర్షిప్ విషయంలో కొంచెం వెనుకవుతున్నాం, ఎందుకు అనేది తెలియట్లేదు. మంచి కంటెంటే మేము ముందుకు తీసుకొస్తున్నాం. సో ప్లీజ్ ప్రతి వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, 3 ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. R Voice బలం బలగం మీరే, మీరు లేకుంటే ఈ ఛానల్ లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ప్లీజ్ మాకు అండగా నిలవండి. అలాగే ఆర్థికంగా కూడా ఈరోజు మీ చేయూత చాలా చాలా అవసరం. ఒక్క రూపాయి అయినా సరే ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మీకు తోచిన సహాయం చేస్తూ ఈ ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే నా సంకల్పానికి మీరు మద్దతుగా నిలవండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉందండి. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఇచ్చాము. మీకు తోచిన చిన్న సహాయమైనా సరే ఈ ఛానల్కి పెద్ద ఊపిరినిస్తుంది అని మరొక్కసారి గుర్తు చేస్తున్నా. చాలామంది వ్యాపారవేత్తలకు చెప్తున్నానండి, ఒక్క యాడ్ మీ బిజినెస్ని పెంచుతుంది, మాకు ఆర్థిక చేయూతని ఇస్తుంది. కాబట్టి యాడ్స్ కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.